హలో అందరికీ నమస్కారం అండి. Welcome back to Sharath Updates YouTube channel. ఈరోజు ఈ వీడియోలో తెలంగాణలో జరగబోయే స్థానిక ఎన్నికల గురించి మాట్లాడుకుందాం. తెలంగాణ స్థానిక సంస్థలు ఎన్నికలకు నాగర ప్రభుత్వానికి అందిన ఎన్నికల డ్రాఫ్ట్ నోటిఫికేషన్ నేడు సాయంత్రానికి క్లారిటీ వచ్చే ఛాన్స్. దీని గురించి పూర్తి సమాచారం కోసం వీడియోని పూర్తి వరకు చూడండి. అలాగే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. రాష్ట్రంలో గ్రామ పంచాయతీ ఎన్నికలను మూడు దశల్లో, జెడ్పీటీసీ, ఎంపీటీసీ ఎన్నికలకు రెండు దశల్లో నిర్వహించాలని రాష్ట్ర ఎన్నికల సంఘం నిర్ణయించింది. ఎన్నికలకు నిర్వహణకు మూడు వందల యాభై కోట్ల బడ్జెట్ను ప్రతిపాదించగా ఇందులో మూడు పాయింట్ ఎనిమిది కోట్ల వరకు ఇప్పటికే విడుదలయ్యాయి. ఈ స్థానిక సంస్థల ఎన్నికలు గతంలో మాదిరిగానే బ్యాలెట్ బాక్స్లో నిర్వహించనున్నారు. అలాగే ఈసారి నలభై రెండు శాతం వరకు బీసీలకు రిజర్వేషన్ కేటాయించారు. బీసీ రిజర్వేషన్ల సవాలు చేస్తూ దాఖలైన పిటిషన్ విషయంలో జీవోపై స్టే ఇవ్వకుండా చట్ట ప్రకారం ముందుకెళ్లాలని న్యాయస్థానం పేర్కొన్న నేపథ్యంలో ఎన్నికల షెడ్యూల్ విడుదల అయ్యే రాష్ట్రానికి ప్రభుత్వం మొగ్గు చూపుతున్నట్టు తెలుస్తుంది. ఆదివారం న్యాయ నిపుణులతో చర్చించి ముందుకెళ్లాలని భావిస్తుంది. దాంతో నేడో రేపో స్థానిక సంస్థల ఎన్నికల షెడ్యూల్ విడుదలయ్యే అవకాశం ఉంది. మరోవైపు రాష్ట్ర ఎన్నికల సంఘం స్థానిక సంస్థల ఎన్నికల కోసం కసరత్తును ముమ్మరం చేసింది ప్రభుత్వం. జెండా ఊపగానే ఎన్నికల ఈసీ షెడ్యూల్ విడుదల చేస్తుంది. ఇది ఇలా ఉండగా బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పిస్తూ ఇచ్చిన ఆర్డినెన్స్ గవర్నర్ గారి వద్ద పెండింగ్లో ఉండటం కోసం మెరుపు. అయినప్పటికీ ప్రభుత్వం ఎన్నికల విషయంలో ముందుకు వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నట్టు తెలుస్తుంది. ఈ వాతావరణం గ్రామీణ ప్రాంతాల్లో ఒక్కసారిగా హీట్ ఎక్కింది. అన్ని జిల్లాల కలెక్టర్లను జిల్లాల వారీగా రిజర్వేషన్ అని కూడా ఖరారు చేసిన ప్రభుత్వానికి నివేదిక పంపింది. వీటిని ఆధారం చేసుకొని ఎలక్షన్ కమిషన్ షెడ్యూల్ విడుదల చేసే అవకాశం ఉంది. తెలంగాణ రాష్ట్రంలోని జిల్లాల వారీగా జెడ్పీ చైర్మన్ల రిజర్వేషన్ ఎస్టీలకు నాలుగు, ఎస్సీలకు ఆరు, బీసీలకు పదమూడు, ఓసీలకు తొమ్మిది. వివరాలు ఇలా ఉన్నాయి. S T Mulugu, Warangal, Khammam, Nalgonda. S C Sangareddy, Rajanna Sircilla, Rangareddy, Jangaon, Jogulamba Gadwal, Vikarabad. B C Siddipet, Karimnagar, Medchal Malkajgiri, Yadadri Bhuvanagiri, Nizamabad, Warangal urban, Wanaparthy, Mahabubnagar, Jayashankar, Nirmal, Suryapet, Nagar Kurnool, Mancherial.
O C Peddapalli, Jagtial, Narayanpet, Kamareddy, Medak, Komaram Bheem Asifabad, Adilabad, Mahabubabad, Bhadradri Kothagudem. స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించడానికి స్టేజ్ వన్ అలాగే స్టేజ్ టూ ఆఫీసర్లకు గత ఫిబ్రవరి నెలలోనే శిక్షణ కార్యక్రమాలు నిర్వహించారు. ఇది ఇలా ఉండగా సెప్టెంబర్లో ఇరవై ఆరు, ఇరవై ఏడు తేదీల్లో ప్రిసైడింగ్ ఆఫీసర్, అసిస్టెంట్స్ ప్రిసైడింగ్ ఆఫీసర్లకు శిక్షణ కార్యక్రమాలు కూడా నిర్వహించారు. ఎన్నికలకు సిద్ధం చేసి ఉంచారు. తెలంగాణ స్థానిక సంస్థల ఎన్నికల గురించి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.